హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. అయితే మనం కొత్తింటికి వచ్చినాం కదా, మరి కొత్తింట్లో చెట్లు అయితే పెట్టాలి కదా. సో కొన్ని చెట్లు అయితే తెచ్చినాం. సో పెడదామంటే చిన్నగా మేము ఒకటైతే ఏర్పాటు చేసుకున్నాం, మట్టి వేసి అందులో చెట్లు పెట్టుకుందామని చెప్పి అనుకున్నాం. ఇక అంతకు మించి మనకు వేరే ప్లేస్ లేదు. ఇక లేదంటే కుండీలు పెట్టుకొని పెట్టుకోవాలి. సో మేమైతే కుండీలు తెచ్చినాం చాలానే, ఒక ఫిఫ్టీన్ వరకు కుండీలు తెచ్చినాం. ఇంకా మట్టి కూడా తెచ్చినాం అనమాట, ఎర్ర మట్టి. అండ్ చెట్లు కూడా మనం బాగానే తెచ్చినాం. సో కుండీలు మట్టి తెచ్చిన తర్వాత నేను చెట్లు తెచ్చిన అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏమేమి చెట్లు పెడదామో చూద్దాము. ఇంతకుముందు ఏదైతే తులసి కోట ఉందో అదే ఉంది. మనకు కొత్తగా తులసి కోట అయితే మనం ప్రిపేర్ చేసి ఇచ్చారు. ఇది పాతదన్నమాట. ఇంతకుముందు రెంట్కున్నప్పుడు ఇదే ఉండే కదా, మీరు చూసిర్రు. దీనికి నేను పెయింట్ వేయడం, తులసి కోటలు మనం తులసి చెట్టు నాటడం ఇవన్నీ మనం ప్రిపేర్ చేసినాం అప్పుడు. సో ఇది పాతది, ఇప్పుడు కొత్తది అయితే మనకి ప్రిపేర్ చేసి ఇచ్చారు అనమాట మార్బుల్ వాళ్ళు. మంచిగా ఉంది కదా. సో ఇందులో నాటాలని చెప్పేసి ఇందులో మట్టి పోసి మన ఎర్రమట్టి ఏదైతే తెచ్చినామో ఇందులో వేసి మనం తులసి చెట్టు పెడదాం. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి, అవన్నీ పెట్టుదాము. ఎన్ని కుండీలు అంటే ఫిఫ్టీన్ కుండీలు తెచ్చిండు. సో ఆ ఫిఫ్టీన్ కుండీలలో మనం మట్టి నింపి మంచి మంచిగా చెట్లు నాటి రోజు రిషాన్ అయితే రోజు వాటర్ పోస్తా మమ్మీ, నేను చెట్లకు వాటర్ పోస్తా అంటాడు. సో వాళ్ళతో వాటర్ పోపియాలి. నాకంటే ముందే వీళ్ళే ప్లాంటేషన్ చేస్తారు. చేయండి చేయండి, ఎర్రమట్టి పాపం చాలా తెచ్చిండ్రు అనమాట. ఏ పని చేసినా మా పిల్లలు అయితే మస్తు హెల్ప్ చేస్తారు. ఇద్దరు అంతే, ఇద్దరు పిల్లలు ఫుల్ హెల్ప్ చేస్తారు. అప్పుడు పచ్చని పందిరి వేసి ఉండే, ఆ పచ్చని పందిరికి మనకు మూడు పిట్టగూడ్లు పెట్టినాయి. కానీ ఇది కాదు ఎండిపోయిందని చెప్పి బయట వారేసినాం. దాంట్లోనే పిచ్చి గూడ్లు ఉండే, ఇక మంచిగా అనిపించలే. తర్వాత ఒక బాక్స్ తీసుకొచ్చి దానికి పిట్టగూడ అయితే ప్రిపేర్ చేసి పెట్టినాం. మేమే ప్రిపేర్ చేసినాం అన్నమాట. ఇది శాండల్ బాక్స్ ఉంటది కదా, ఆ శాండల్స్ బాక్స్ని హోల్స్ చేసి అక్కడ అయ్యో బాగా కష్టపడతారు. అబ్బా. అలా మట్టి పోద్దాం మనం రిషాన్, మట్టి పోద్దాం పట్ట మట్టి, ఇగో మట్టి ఇలా పెట్టినావా? టూ టైప్స్ ఆఫ్ కుండీస్ అయితే తీసుకొచ్చిండు, ఇదొకటి అండ్ ఇదొకటి. మళ్ళీ వీటి కింద వాటర్ స్టోర్ కావడానికి చిన్న కంటైనర్ లాగా ప్లేట్స్ ఇచ్చిండ్రు అనమాట దీనికి ఒకటి ఇట్లా. సో మనం వీటిలో మట్టి నింపే ముందు వీటికి హోల్స్ చేయాలి. హోల్స్ కి కూడా మనకి ఇచ్చారు. మనకి ఇక్కడ త్రీ హోల్స్ కనబడుతున్నాయి చూడండి. ఈ త్రీ హోల్స్ లో మనం హోల్స్ చేసుకుందాం. గార్ల పుల్లతోని హోల్స్ చేసుకొని తర్వాత మట్టి నింపుదాం. ఎందుకంటే మనం మట్టి నింపినప్పుడు, మట్టి నింపిన తర్వాత చెట్లు పెట్టిన తర్వాత వాటర్ వస్తే ఇందులోకి వెళ్ళి వాటర్ పోతాయి, ఎక్స్ట్రా వాటర్ అనేది వెళ్ళిపోతాయి. ఇది గార్ల పుల్ల, మనం ఇంట్లో అప్పాలు చేసుకునే గార్ల పుల్ల. సో ఈజీగానే హోల్ అయిపోతుంది దీంతో. ఎక్కడైతే వాళ్ళు మార్క్ ఇచ్చారో అక్కడ మనం హోల్ చేసుకుందాం. ఇట్లా ఈజీగానే హోల్ అయింది. వేడి చేసి హోల్ చేసే అంత అవసరం లేదు. మా ఇట్లా ఇట్లా అనుకు మామూలు ఇట్లా ప్రెస్ చేస్తే హోల్ అయిపోతుంది.
త్రీ హోల్స్ వచ్చేసినాయి. దానికి నేనైతే హోల్స్ చేసి పక్కన పెడతా, మా పిల్లలు మట్టి నింపుతారు. ఇక రాండ్రా. అయ్యో అట్లా అట్లా నింపకు రా చిట్టల్లి, నేను హోల్ చేసి ఇస్తాను. ఇది హోల్ చేసి ఇస్తా, హోల్ చేసి ఇస్తా.
చాలా టైం అవుతుంది మమ్మీ.
రెండు చేతులు యూజ్ చేయి.
మమ్మీ టైం అయిపోతుంది.
చీకటి
పెద్ద చేతులు వస్తుంది.
ఇక ఇలా నింపు చిట్టాలి, ఇలా నింపు, ఇలా మట్టి నింపు. పెద్ద పెద్ద పిల్లలు ఉంటాయి చూసిన, పెద్ద పిల్ల తీసాను నేను. జస్ట్ టూ ఏ హోల్స్ చేసిన, ఇక మిగతావన్నీ పాపం మా వారు చేస్తాండ్రు. హోల్స్ చేసి ఇస్తే మేము మట్టి నింపేసి చెట్లు పెడతాం. సో చెట్లు కూడా బాగానే ఉన్నాయి మనకు. చెట్లు ఏమేమి చెట్లు తెచ్చినంటే అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి చాలానే ఉన్నాయి చెట్లు. సో చూద్దాం ఎన్ని నాటుకుంటాయి, తర్వాత నాటుకున్నాయి నాటుకొని కూడా వీడియో తీసి పెడతాం. గుడ్ రిష లేస్తుంది, లేపు లేపు, ఏం కాదు లేపు లేపు, బలం ఉంది నీకు.
అబ్బా పెద్దలు
ఏ వెరీ గుడ్, అన్లై వెరీ గుడ్.
చిన్న చిన్న
అయ్యో గంత గట్టిగా వేయద్దే, స్లోగా వేయాలి.
పెద్ద పెద్ద అయినా పలుకుతలేదు.
పలుగది. వెరీ గుడ్ చిట్టలే, మెల్లగా స్లోగా స్లోగా స్లోగా. నీకు ఉండేది నీకుండే, అది కాదు అది కాదు, ఇగో ఇంట్లో ఇగో ఇది ఇది హోల్స్ చేసిన అందులో నీకుండే అది. పిల్లలతో చెట్లు నాటిద్దాం కొన్ని. అబ్బో లేస్తలేదు, అయినా సరే కష్టపడతాండ్రు. అమ్మో ముసచ్చిందా ఇక చిట్టల్లి?
చిన్న చిన్న
చిన్న చిన్నవి తీసుకో. ఇది ముందట ఉంది చూడు, ఇందులో అయ్యి, అందులో నీ ముందట. వెరీ గుడ్, అట్లయి. రోజు వాటర్ పోస్తారట చెట్లకి, అందుకే చెట్లు నాటుతారట. వెరీ గుడ్ చిట్టాలి, వెరీ గుడ్. ఓ చిట్టాలి చూడు రిషాన్, పెద్ద పెద్ద యాగో తీసి వేస్తాను అందులో. పెద్ద పెద్ద బండలు తీసి నింపుతాంది. నీ ముందట ఉంది తీసుకో. వెరీ గుడ్, ఆగో చూడు, ఆగో ఆగో చూడు. వెరీ గుడ్. అటు తినాలి, బలం
బలమైన
బలమే, వెరీ గుడ్. బలం ఉందా నీకు బాగా? అంతే సింపుల్.
బలమైన బలమైన
బలం ఉందా? మా పిల్లల్ని నింపు మాట చూడు, నేను నింపారు. ఇది రిషాంది, ఇదేమో చిక్కుతల్లిది. సో చిట్టుతల్లే బాగా వేసింది. ఇక ఒకటి నింపేసరికి ఇక వాళ్ళ మొసచ్చింది కథ, వాళ్ళు ఆడుకోవడానికి పోయినరు, ఆడుకుంటారు బెలూన్స్ తోని. అదేమాట ముక్కులు ఎలా పెట్టకు, ఆటకు పోయిండ్రు. పిల్లలు పిల్లలు పెడితే ఏంటంటే వాళ్ళకి పెట్టడానికి రాదు. సో అందుకని ఇట్లా మట్టి మంచిగా వేసి అందులో వేద్దాము. ఇలా వాటర్ పోస్తే మంచిగా. ఇంకా ఫోర్ ఉన్నాయి మొత్తం, ఫిఫ్టీన్ ఆల్రెడీ ఫైవ్ నింపేసినాం, ఇంకా సిక్స్ నింపినాం, ఇంకా ఫోర్ ఉన్నాయి.
అక్కడ చిన్నప్పుడు
సరే, నేను సెవెన్ నింపిన, ఇక పాప మిగిలిన ఏమైనా నింపుతాను. మట్టి చాలానే ఉంది, అంటే కుండీలకు సరిపోయింది. ఇంకా తులసి చెట్టుకు ఉంది, తులసి చెట్టుకు నింపితే అయిపోతుంది.
네, 네, 네.
ఎన్ని కుండీలు పోతే నిండుతుందో, రెండు కుండీలు పోతే ఇంత నిండింది. హాఫ్ అయిందా? కాలే, ఇంకా త్రీ పోతే నిండుతుంది. లేదు, ఇంకా టూ కుండీలు అయితే నిండుతుంది. ఇది థర్డ్ కుండీ, మూడు కుండీలు పోసినాం ఇప్పటికి. నిండిందా? వాటర్ పోతే మళ్ళీ అంత దుబ్బలేస్తాం అంత వాటర్ పోతే లోపలికి పోతాయి కావచ్చు మట్టి. ఇంకొకటి పడితే సరే తర్వాత పోద్దాం.
ఇంకా చిన్న కొన్ని కదా.
వాటర్ పోసుకుంటా మట్టి నింపుతా బెటర్ ఏమో, అంటే మళ్ళీ లోపలికి కుంగుతుంది కదా. చిన్న కుండి, త్రీ అండ్ హాఫ్ కుండి, త్రీ అండ్ హాఫ్ కుండి మట్టి పోసినాం. వాటర్ పోతే కుంగుతుందేమో ఇంకా. ఫస్ట్ ప్లేట్స్ పెట్టుకుని తర్వాత కుండీలు పెడదాం. సో ఫస్ట్ అయితే ప్లేట్ పెట్టుకుంటా అన్న, తర్వాత టకటక కుండీలు పెడదాం. ఇది పెట్టాలా, ఇది కింద పెట్టాలా, ఇటు సైడ్ పెట్టుకుంటే యాక్చువల్గా ఒక ఒక స్టాండ్ ఉంటే బాగుండు అసలు చెట్లు పెట్టుకోవడానికి. కింద పెట్టుతాను కదా స్టాండ్ ఉంటే. కొద్ది బరువు లేవు, ఒక్కొక్క కుండి మస్తు బరువు ఉన్నాయి మట్టి నింపుతే. ప్లాస్టిక్ కానీ మస్తు బరువు ఉన్నాయి ఇవి. ప్లాస్టిక్ కలర్ పోదు అన్నాడట. యాక్చువల్గా మేము సిమెంట్ తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ప్లాస్టికే తెచ్చుకున్నాం, కలర్ పోవట. సో చూద్దాం కలర్ పోతాయా పోవా. యాక్చువల్గా నేను రాకముందే మా వారు ఇవి ఈ ఫైవ్ కుండీలు అయితే పెట్టిర్రు అనమాట. ఈ ఫైవ్ అలా చెట్లు కూడా పెట్టిండు. గన్నేరు చెట్టు, మందార చెట్టు, ఇది నూరు వరహాల చెట్టు, ఇదేమో కలబంద చెట్టు, ఇవైతే పెట్టిండు. నేను వచ్చిన తర్వాత ఇవైతే నింపినాం. మన కుండీలన్నీ నింపి వాటర్ పోసి అంత అయ్యేసరికి మన చీకటి అయిపోయింది దెబ్బకి. ఇక చెట్లు కూడా పెడితే పని అయిపోతుంది, ఇక ఫినిష్ అయిపోతుంది అని చెప్పేసి చెట్లు కూడా పెడతాను ఇప్పుడే. ఎందుకంటే ఇంట్లోనే ఉంటే ఏమైందంటే పాడైపోతాయి అని చెప్పి మట్టిలో అయితే పెడతాను. సో మనం ఏమేమి చెట్లు తెచ్చినామో చూద్దాం. ఫస్ట్ అయితే నేను గులాబీ చెట్టు పెడతాను, రోజ్ చెట్టు. రోజ్ చెట్టు ఈ ఎండాకాలం నాటుకుంటే నాటుకో తెలియదు కానీ పెట్టనైతే పెడతాను. ఉండాలి ఖచ్చితంగా పెట్టాలి, చెట్లు ఉండాలి, ఇంట్లో పూలు ఉయ్యాలి అని పెడతాను. పూలు ఎట్లా చేసుడు తొందరగా అయింది. మంచిగా వాటర్ మంచిగా వాటర్ నింపి కాసేపు ఉంచినాం అన్నమాట. సో మెత్తగా అయిపోయింది మట్టి, ఈజీగా చెట్టు పెట్టచ్చు అట్లా అయింది.
ఇది పింక్ రోజ్ చెట్టు అన్నమాట. సో చూద్దాం నాటుకుంటుందా నాటుకోదా, నాటుకున్న ఎన్ని నాటుకోని ఎన్ని, మళ్ళీ తర్వాత వీడియో తీసి కూడా చూపిస్తా. ఫస్ట్ అయితే పెడతాను. ఎండాకాలం, ఎర్రటి ఎండాకాలం, ఇంక ఎండాకాలం అంతా ముందటనే ఉంది. మేము చెట్లు పెడతాను, అయిపోయింది. నెక్స్ట్ ఈ చెట్టు పెడతాను. ఇదేం చెట్టు నాకు పేరు తెలియదు, కానీ శివుని పూల చెట్టు అంటారు. చిన్న చిన్న ఇట్లాంటి ఫ్లవర్స్ పూస్తాయి, మస్తు ఉంటాయి. ఫుల్ చెట్లు పూస్తాయి, ఫుల్ పూలు పూస్తాయి. పూస్తే మాత్రం చెట్టు నాటుకుంటే మాత్రం తొందరగా నాటుకుంటుందట ఈ చెట్టు కూడా. చూద్దాం నాటుకుంటుంది. ఏర్లతో సహా తెచ్చిన అమ్మోళ్ళ ఇంటికాడ. ఇదేమో షో చెట్టు. దీని ఆకులు మంచిగా కనబడతాయి అన్నమాట ఇంటి ముందర పెట్టుకోవడానికి. యాక్చువల్గా గల్మ కట్టొకటి ఇటొకటి పెడదామని చెప్పి తెచ్చిన. తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ పెడదాం, తర్వాత అక్కడ పెడదాం. ఇది నీళ్ళు ఎక్కువ పోలేదు లోపలికి. చెట్లు తేలేదంటారమ్మా, చెట్లు తెస్తా కదా, మస్తు చెట్లు తెస్తా. అది కదా చాలు. మొత్తానికి చెట్లు పెట్టుడు అయితే కంప్లీట్ అయింది. అప్పటి నుండి నేరు పడితే ఇప్పుడు అయిపోయింది చెట్లు పెట్టుడు. సిక్స్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసినాం, టైం సెవెన్ అయిపోయింది దాదాపు. ఇంకా బాగా ఇంకా బాగా పని ఉంది. ఇంకా మట్టి అంతా ఘోరంగా ఉంది, అంతా వాటర్ పట్టాలి.